మంచి చల్లని గాలులు వీచుతున్న ఆ రాత్రి గ్రామం చివరిలో ఒక పాత కోట తరహా ఇంటి కిటికీకి గాలికి తడతడలాడుతూ ఉంది. ఆ ఇంటి పేరు వేణుగోపాలం బంగ్లా. ఎప్పటి నుంచో ఆ బంగ్లా గురించి వింత వింతైన రహస్యాలు వెలువడుతూ ఉన్నాయి. ఎవరూ ఆ ఇంట్లో ఎక్కువసేపు ఉండలేరు. రాత్రిళ్ళు అక్కడ కిటికీ దగ్గర కూడా అనూహ్యమైన శబ్దాలు వినిపిస్తాయని, ఒక్కొక్కసారి లైట్లు వెలుగుతూ పోతూ ఆరిపోతూ ఉంటాయని. అయితే ఆ రహస్యాన్ని నమ్మని వారు కూడా కొందరున్నారు. వారిలో ఒకడు ఆదిత్య. అతడు ఒక జర్నలిస్ట్. ఆదిత్యకి ఇలాంటి మిస్టరీలంటే చాలా ఇష్టం. ఒక పత్రిక కోసం ప్రత్యేక కథనాలు రాసే అతను ఆ బంగ్లాలో ఏం జరుగుతుందో స్వయంగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. నువ్వు పిచ్చివాడివి ఆదిత్య, ఆ ఇంట్లో ఒక్క రాత్రి ఒక్క క్షణం కూడా గడపలేవు అని అతని స్నేహితుడు వినయ్ హెచ్చరించాడు. వినయ్, నిజాన్ని వెలికి తీయకపోతే జర్నలిజం ఏం ఉపయోగం? ఈ బంగ్లా మీద ఉన్న రహస్యాన్ని బయట పెడితే మన పత్రిక అమ్మకాలు 10 రెట్లు పెరుగుతాయి అని ఆదిత్య ఉత్సాహంగా చెప్పాడు. ఆ రాత్రి అతడు బ్యాగ్లో కెమెరా, ల్యాప్టాప్, టార్చ్ లైట్ వేసుకొని వేణుగోపాలం బంగ్లా వైపు బయలుదేరాడు. అతడు గేటు తెరిచిన వెంటనే ఒక వింత చప్పుడొచ్చింది. కిచకిచ. లోపలికి అడుగు పెట్టగానే చల్లని గాలి అతని ముఖానికి తాకింది. పాత చిత్రాలు, పాడైపోయి ఉన్న ఒక మూలల్లో వాలిన చీమలు అన్నీ ఒక భయానక వాతావరణాన్ని సృష్టించాయి. గోడ మీద పెద్ద ఫోటో వేలాడుతూ ఉంది. దాదాపు 50 ఏళ్ల క్రితం తీసినట్లు ఉంది. మధ్యలో కఠినమైన చూపుతో ఒక పెద్ద మనిషి, పక్కనే స్త్రీ, వారిని చుట్టూ ముగ్గురు పిల్లలు. వీళ్లే ఆ ఇంటి యజమానులా అని ఆదిత్య అనుకున్నాడు. అతడు ఆ ఫోటో దగ్గరగా కెమెరాతో క్లిక్ చేశాడు. కానీ ఫోటో తీసిన వెంటనే కెమెరా స్క్రీన్లో ఒక వింత ప్రతిబింబం కనిపించింది. ఆ కుటుంబం వెనుక ఒక అదనపు నీడ. రాత్రి 10 దాటింది. ఆదిత్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి నోట్స్ టైప్ చేస్తుండగా ఒక్కసారిగా లైట్లు ఆరిపోయాయి. ఎందుకింతే అని అతను టార్చ్ ఆన్ చేశాడు. అప్పుడే మెట్ల మీద ఒకరు నడుస్తున్న శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. ఇక్కడ ఎవరూ లేరుగా, మరి ఎవరు? అతడు జాగ్రత్తగా టార్చ్ పట్టుకొని మెట్ల వైపు వెళ్ళాడు. మెట్ల మీద పొడవాటి జుత్తుతో, తెల్లటి దుస్తులతో ఒక ఆడమనిషి ఆకారం తళుక్కున కనపడింది. ఆదిత్య హే, ఎవరు అని కేక వేయగానే ఆ ఆకారం ఒక్కసారిగా మాయమైంది. అతని గుండె బలంగా కొట్టుకుంటుంది. కానీ అతను వెనక్కి తగ్గేవాడు కాదు. ఏమయ్యిందో తెలుసుకోవాలి అని, నిజం బయట పెట్టాలి అని తనలో తాను ధైర్యం చెప్పుకున్నాడు. ఆదిత్యకి ఎదురైన ఆ తెల్లటి దుస్తుల్లో ఆడమనిషి నీడ ఒక్కసారిగా మాయమవడం అతని మనసును కలవరపరిచింది. కానీ అతను ఆగలేదు. టార్చ్ గట్టిగా పట్టుకొని మెట్ల పైకి ఎక్కసాగాడు. మెట్ల చివరికి చేరుకోగానే ఒక తలుపు కొద్దిగా తెరిచి ఉంది. ఆదిత్య జాగ్రత్తగా లోపలికి తొంగి చూచాడు.
కలువ పూల వాసనతో ఒక వింత వాసన వచ్చింది. గదిలో ఒక పాత ఉయ్యాల మెల్లగా కదులుతుంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఉయ్యాల మీద ఎవరూ కూర్చోలేదు. ఇదేమిటి అని అతను అనుకునే లోపు ఒక బలమైన గాలి వీచింది. ల్యాప్టాప్ ఓపెన్ చేసిన ఫైల్స్ అన్నీ ఒక్కసారిగా మూసుకుపోయాయి. ఆదిత్య గుండె చప్పున కొట్టుకుంది. అతను బ్యాగ్ నుంచి కెమెరా తీసి క్లిక్ చేయగా కెమెరా స్క్రీన్లో స్పష్టంగా ఒక మహిళ ముఖం కనిపించింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, కానీ భయంకరమైన చిరునవ్వు. ఆ గదిలోని టేబుల్ మీద ఒక పాత చర్మపు కవర్ ఉన్న డైరీ కనిపించింది. అతడు దాన్ని తెరిచి అందులో ఇలా రాసి ఉంది. 1948 జూన్ 12న మా ఇల్లు ఈరోజు శాపగ్రస్తమైంది. నా భర్త వేణుగోపాల్ చేసిన పాపం ఈ గోడలు ఎప్పటికీ మర్చిపోవు. ఆదిత్య ఆశ్చర్యపోయాడు. వేణుగోపాలా? అదే బంగ్లా యజమాని పేరు కదా? తరువాత పేజీలో మరింత భయంకరంగా రాసి ఉంది. ప్రతి రాత్రి ఎవరో ఏడుస్తారు. నేను వింటున్నాను. నా పిల్లలు కూడా భయపడుతున్నారు. కానీ వేణుగోపాల్ మాత్రం నిజం బయట పెట్టడాన్ని నిరాకరిస్తున్నాడు. ఎప్పటికైనా ఈ బంగ్లా మన రక్తంతో తడుస్తుంది
అని అనిపిస్తుంది. ఆదిత్య చేతులు వణికాయి. ఇక్కడ ఏదో భయంకరమైన నిజం దాగి ఉంది అని అతను అనుకున్నాడు.
అతని ఫోన్ మోగింది. స్క్రీన్పై అన్నోన్ నెంబర్ అని మాత్రమే కనిపిస్తుంది. అతడు ఎత్తగానే లోపల నుంచి ఒక వింత స్వరం వినిపించింది. ఆదిత్య, వెనక్కి వెళ్ళిపో, లేకపోతే నువ్వు తిరిగి బతికి రానివ్వను.
అతని వెన్నులో చలి పడినట్లయింది. ఎవరు మీరు అని అరిచాడు. కానీ కాల్ కట్ అయిపోయింది. ఆ గదిలో గోడ వెనక ఒక చిన్న
గోడ కప్పు లాంటి తాళపు అతను కంటపడింది. అతడు దాన్ని నెమ్మదిగా తెరిచాడు. లోపల ఒక రహస్యమైన మెట్లు కిందకి తీసుకువెళ్తున్నాయి. కింద చీకటి నుంచి ఒక వింత శబ్దం వినిపిస్తుంది. టిక్ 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 అని. గడియారం శబ్దంలా ఉంది. కానీ రాత్రి 12 దాటింది. బంగ్లాలో గడియారం ఎవరు పెట్టారు? ఆదిత్య ధైర్యం చేసి మెట్లు దిగాడు.
కింద చీకట్లో ఒక గదిలో పెద్ద పచ్చిక తాళం వేసి కనిపించింది. పెట్టెపై రక్తం లాంటి ఎర్ర మచ్చలు ఉన్నాయి. అతడు చేతులు వణుకుతూ తాళాన్ని తాకగానే వెనక నుంచి గట్టిగా స్వరం వినిపించింది. ఆ పెట్టెను ఎవరూ తెరవకూడదు. అది నీ మరణానికి కారణమవుతుంది. ఆదిత్య ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. అక్కడ మెట్ల చివరలో ఒక పొడవాటి ఆకారం నిలబడి ఉంది. కళ్ళు కత్తుల్లా
మెరుస్తున్నాయి. ఆదిత్య వెనక్కి తిరిగేసరికి మెట్ల చివర నిలబడి ఉన్న ఆకారం మరింత స్పష్టమైంది. పొడవాటి శరీరం, పాడైపోయిన కోటు, కళ్ళల్లో ఎర్రటి వెలుగు. నువ్వెవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు అని ధైర్యంగా అడిగాడు ఆదిత్య. ఆ ఆకారం నిశ్శబ్దంగా దగ్గరికి నడుచుకుంటూ వచ్చి కేవలం గాలి ఊదినట్టే ఆ శబ్దం. నువ్వు తెలుసుకోవద్దు, అతడు టార్చ్ లైట్ ఆకారంపై వేసేలోపు అది ఒక్కసారిగా అదృశ్యమైపోయింది.
వెనక్కి వెళ్ళిపో.
కేవలం ఒక చల్లని గాలి మాత్రమే మిగిలింది. ఆదిత్య కళ్ళు పెట్టెపై నిలిచాయి. పెట్టె మూలాల దగ్గర నుండి ఒక చిన్న రక్తపు బొట్టు కిందకి నేలపై జారుతున్నాయి.
దాన్ని తెరవక తప్పదు అని అతను తనలో తాను అనుకున్నాడు. అతడు ఒక రాడ్ తీసి తాళాన్ని పగలగొట్టాడు. గడగడా శబ్దంతో పెట్టె తెరుచుకుంది.
లోపల ఏముందంటే పాత ఎముకలు. కానీ అది సాధారణం కావు. వాటిలో ఒక చిన్న బంగారు లాకెట్ ఉంది. లాకెట్ తెరిచితే అందులో ఒక అమ్మాయి ఫోటో ఉంది. ఆమె ముఖం అతడు కెమెరాలో చూసిన ఆవిడ ఆకారంలో కనిపించింది. ఖచ్చితంగా పోలి ఉంది. ఆదిత్య వెంటనే డైరీని తీసి మిగతా పేజీలు చదవడం మొదలుపెట్టాడు.
1949 ఫిబ్రవరి. నా కూతురు అనుష్క ఎక్కడికో మాయమైపోయింది. వేణుగోపాల్ ఏదో దాస్తున్నాడు అని అతని రహస్యం బయట పెట్టబోతే నా ప్రాణం కూడా పోతుందేమో. కానీ గోడలు ఒక్కరోజు నిజం బయట పెడతాయి. అనుష్క ఆత్మ ఈ ఇంట్లోనే తిరుగుతుంది. ఆదిత్య గుండె బలంగా కొట్టుకుంది. అక్కడే అంటే ఇక్కడ ఎవరో ఒక చిన్నారి పాపని చంపారు.
ఆమె ఆత్మ ఇక్కడ ఉంది. అతడు ఆలోచించినంతలో నేలమాలిన తలుపు గట్టిగా మూసుకుపోయింది. దుడాం! ఆదిత్య ఉలిక్కి పడ్డాడు. అతడు పైనికి వెళ్ళాలని ప్రయత్నించాడు. కానీ తలుపు తాళం వేసినట్టుగా ఉంది. అక్కడే చీకట్లో నుండి పిల్లల నవ్వులాంటి శబ్దం వినిపించింది. హాహాహాహా, నువ్వు కూడా మా తోడే. అతడు
టార్చ్ లైట్ తిప్పగా గోడ మీద ఒక చిన్న చేతి ముద్రలు రక్తంతో రాసినట్టు ఉన్నాయి. ఆ చేతి ముద్రలు ఒక్కొక్క అడుగు దగ్గరకు వేస్తున్నట్లు కదులుతున్నాయి.
అతను గోడని గట్టిగా నొక్కాడు. ఒక రహస్య మార్గం తెరుచుకుంది. దాని లోపల ఒక పాత బులెటిన్ బోర్డు లాంటి గది ఉంది. అందులో పాత వార్తాపత్రికలు, కత్తిరింపులు, ఫోటోలు పెట్టబడి ఉన్నాయి. ఒక హెడ్డింగ్
వేణుగోపాల్ బంగ్లాలో మాయమైన చిన్నారి కేసు మూసివేత. మరొక దాంట్లో బంగ్లా యజమాని ఆత్మహత్య శాపగ్రస్తమైంది.
ఆదిత్య అవాక్కయ్యాడు. అంటే ఈ కేసు దాచేశారు. ఎవరో కావాలనే నిజం బయటికి రానివ్వలేదు. అతని ఫోన్ మళ్ళా మోగింది. ఈసారి స్పష్టమైన మహిళా స్వరం. ఆదిత్య, నువ్వు దగ్గరగా వచ్చావు. కానీ నిజం బయట పెట్టగానే నీ ప్రాణం పోతుంది. ఆ స్వరం త్వరగా వెనక నుండి ఒక గట్టి చప్పుడొచ్చింది. వెనక్కి తిరగగానే రక్తంతో తడిసిన దుస్తులతో ఒక అమ్మాయి ఆకారం.
ఆ అమ్మాయి చేతిలో ఏముందంటే అదే బంగారు లాకెట్. ఆదిత్య ముందున్న ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఆమె రూపం భయంకరంగా ఉంది. ఆమె లాకెట్ను అతడి ముందు చూపిస్తూ మృదువైన స్వరంతో పలికింది. ఇది నాదే. ఆదిత్య జాగ్రత్తగా అడిగాడు. నువ్వెవ్వరు? నువ్వే అనుష్కవా? ఆమె తల ఊపింది. అప్పుడే ఆమె వెనక గోడ వణికినట్లు శబ్దం
వచ్చింది. గోడపై స్పష్టంగా రక్తంతో రాసిన మాటలు ఏర్పడ్డాయి. నాన్న నన్ను చంపేశాడు. ఆదిత్య గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. వేణుగోపాల్ తన కూతుర్నే చంపేశాడా? డైరీ చివరి పేజీ తెరిసేసరికి అతని వాస్తవం గ్రహించాడు. వేణుగోపాల్ తన సంపద కోసం ఈ రహస్య పూజ చేశాడు. ఆ పూజలో తన సొంత కూతుర్నే బలిగా ఇస్తే సంపద
ఎప్పటికీ తగ్గదు అని నమ్మాడు. నేను అడ్డుకునే లోపు నా అనుష్క ప్రాణం పోయింది. అప్పటి నుండి ఆ ఇంట్లో రక్తపు శాపం మొదలైంది.
ఆదిత్య వెన్నులో గడ్డ కట్టినట్టయింది. అంటే ఈ బంగ్లా శాపగ్రస్తమైంది. నిజం దాచిపెట్టారు. అనుష్క ఆత్మ అతని వైపు నిశ్శబ్దంగా నడిచింది. నిజం బయట పెట్టు. నా ప్రాణం వృధా కాలేదని అందరికీ చెప్పు. అదే ఆమె స్వరం దూరంగా వెళ్ళిపోయింది. ఆమె కళ్ళల్లో ఒకవైపు కన్నీళ్లు, మరోవైపు కోపం. ఇలా చేయకపోతే నువ్వా ఇక్కడి నుంచి వెళ్ళలేవు.
ఆదిత్య కెమెరా ఆన్ చేసి అక్కడ ఫోటోలు, వీడియోలు అన్నీ రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. కానీ అకస్మాత్తుగా వెనక నుంచి మరో శబ్దం వినిపించింది. అక్కడ అతని స్నేహితుడు వినయ్, ఆదిత్య, నువ్విక్కడే ఉన్నావా? నేను నిన్ను వెతుకుతూ వచ్చాను అని అన్నాడు. కానీ ఆదిత్య ఏదో అనుమానం వచ్చింది. వినయ్ ముఖంలో వింతగా చీకటి నీడల, కళ్ళల్లో కఠినమైన మెరుపు. నువ్వు నిజంగా వినయ్యేనా అని ఆదిత్య
అడిగాడు. వినయ్ కళ్ళల్లో మెరుపు మరింత పెరిగింది. నిజం తెలుసుకున్నావు కదా, కానీ అది బయటకు వెళ్ళనివ్వను. ఈ రహస్యం ఇక్కడే పూడిపోవాలి అని చెప్పి అతనిపై దాడి చేశాడు. ఇద్దరి మధ్య గట్టిగా తాకిడి జరిగింది. ఆదిత్య ల్యాప్టాప్, కెమెరా కింద పడిపోయాయి. కానీ అతడి ధైర్యంగా లేచి టార్చ్ని వినయ్ కళ్ళల్లో వెలుగును తిప్పాడు. వినయ్ వెనక్కి తగ్గిన క్షణంలో అనుష్క ఆత్మ ఒక్కసారిగా ప్రత్యక్షమైంది. ఆమె వినయ్ని గోడకి విసిరికేసింది. వినయ్ గట్టిగా కేకలేస్తూ కుప్పకూలిపోయాడు. అనుష్క ఆత్మ ఆదిత్య వైపు చూసి మృదువుగా నవ్వింది. ధన్యవాదాలు, నువ్వే నా
సత్యాన్ని బయటపెట్టావు. ఇప్పుడు నాకు విముక్తి పొందగలదు అని చెప్పగానే ఆమె శరీరం మెల్లగా కాంతిగా మారి ఆకాశంలో కలిసిపోయింది. ఆ గదిలోని భయానక వాతావరణం ఒక్కసారిగా సద్దుమణిగింది. తలుపులు మెల్లగా తెరుచుకున్నాయి. ఆదిత్య అలసిపోయిన బ్యాగ్తో రికార్డింగ్లు తీసుకుని బయటికి వచ్చాడు.
కొద్ది రోజుల తర్వాత అతని ప్రత్యేక కథనం పత్రికలో వెలువడింది. వేణుగోపాలం బంగ్లా రహస్యం, పాపం, శాపం, విముక్తి. పూర్తి నిజం బయటపడింది. గ్రామస్తులు భయంతో వణికినా చివరికి వారు కూడా ఆ బంగ్లాలోంచి శాపం తొలగిందని నమ్మారు. ఆదిత్య మాత్రం తన హృదయంలో ఒక గాఢమైన ముద్ర వేసుకున్నాడు. కొన్నిసార్లు నిజం చాలా భయంకరంగా ఉంటుంది, కానీ దాన్ని బయట పెట్టడమే
మన కర్తవ్యం. అనుష్క ఆత్మ చివరికి విముక్తి పొందింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.